జై సీతారాం. మీ చదువు పూర్తి కాకుండానే లేదా ఉద్యోగం దొరకకుండానే మీ తల్లిదండ్రులే మీకు పెళ్లి చేయాలనుకుంటే మీరు వద్దనకండి. పెళ్లి అనేది మనం అనుకున్న వెంటనే అనుకున్నంత సులువుగా కుదరదు. ఎంతో సమయం పడుతుంది. మీకు నచ్చిన వాణ్ణి, మీ తల్లిదండ్రులు మెచ్చిన వాణ్ణి, ముఖ్యంగా మీకు తగిన వాణ్ణి, చక్కగా చదువుకొని ఉద్యోగం చేస్తున్న వాణ్ణి చూసి మీ పెళ్లి జరిపిస్తారు మీ తల్లిదండ్రులు. మిమ్మల్ని పోషించే బాధ్యత అతనిదే. సంసారంలో అదొక్కటే పురుషుడు చెయ్యగలిగేది. అది కూడా చెయ్యలేని వాడికి, మీకు తిండి కూడా పెట్టలేని వాడికి మీరెందుకు జీవితాంతం కట్టుబడి ఉండాలి? మీరు ఉద్యోగం చేయడం చేయకపోవడం మీ ఇష్టం. మీ చదువు, మీ ఉద్యోగం మీ రక్షణ కోసం, మీ భవిష్యత్తు రక్షణ కోసం. పుట్టింట్లో యువరాణిలా బ్రతికిన మీరు మెట్టినింట్లో చాకిరితో పాటు అతన్ని, అతని కుటుంబాన్ని పోషించడానికి ఉద్యోగం కూడా చేయాలా? పెళ్లి వల్ల చదువు ఆగిపోతుందనే బెంగ మీకు అవసరం లేదు. మీరు పెళ్లి అయ్యాక కూడా చదువుకోవచ్చు. నేను నా పెద్ద కోడల్ని పెళ్లి అయ్యాకే చదివించాను. డిగ్రీ చదివించాను. నా మిత్రుడు ఒక ఆయన తన పెళ్లి అయిన తరువాత భార్యను డిగ్రీ చదివించాడు. అవసరమనుకుంటే, కావాలనుకుంటే పెళ్లి అయ్యాకే ఉద్యోగం కూడా వెతుక్కోవచ్చు. యువతులు పెళ్లి కోసం చదువును, ఉద్యోగాన్ని వాయిదా వేసుకోవచ్చు. కానీ చదువు కోసం, ఉద్యోగం కోసం పెళ్లిని వాయిదా వేయడం మాత్రం కరెక్ట్ కాదు. స్త్రీకి గాని పురుషుడికి గాని పెళ్లి అనేది జీవితంలో అతి ముఖ్యమైన అంశం మాత్రమే కాదు, పెళ్లి కంటే ఏదీ ఎక్కువ కాదు. అసలు జీవితం అంటేనే పెళ్లి. పెళ్లిని మించిన జీవితాశయం అంటూ ఏమీ ఉండదు. పెళ్లిని మించిన జీవిత లక్ష్యం అంటూ ఏమీ ఉండదు. ఒకవేళ ఉన్నాయని ఎవరైనా చెబితే అవి మాయ మాటలే. అలా చెప్పేవాళ్లు మోసగాళ్లే. ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే అందం, ఆనందం. అదే జీవితం. వైవాహిక జీవితంలో చేజారిపోయిన ఒక్క క్షణం కూడా తిరిగి రాదు. ఒకప్పుడు ఏమీ తెలియని పసి వయసులో చిన్న చిన్న పిల్లలకు పెళ్లిళ్ళు చేశారు. ఇప్పుడేమో అన్నీ తెలిసిన యువతకు వయసు మీరే వరకు పెళ్లి చేయాలని అనుకోవడం లేదు. ఏం పెద్దవాళ్ళో ఏమో. తీరా అనుకున్న తరువాత లేటు వయసులో తగిన వరుడు దొరకడం ఎంత కష్టం. ఎన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాలి. భూమి మీద ప్రతి జంతువు వయసు రాగానే జోడిని వెతుక్కుంటుంది. ఒక్క మనిషికే ఏ జీవికి లేని దరిద్రం పట్టింది. వివాహ దరిద్రం, శృంగార దరిద్రం. డబ్బు సంపాదనల వెనుక పడి అమూల్యమైన యవ్వనాన్ని వృధా చేసుకుంటున్నారు నేటి యువతీ యువకులు. అందుకే ఈ వీడియో మీకోసం ప్రత్యేకం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. పెళ్లి విషయంలో ఏం చేయాలో తరువాతి వీడియోలో చర్చిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై సీతారాం.